Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
తూర్పుగోదావరి జిల్లా nallajerla మండలం bubhacharla గ్రామంలో గాంధీనగర్లోని ఉన్నటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన వ్యక్తులను శిక్షించాలంటూ దళిత సంఘాల నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దైవంగా భావించే వారి అభిమానులు అంబేద్కర్ వాదులు ముక్త కంఠంతో నిరసన తెలియజేశారు. ఇలాంటి హేయమైన చర్య ఇంకెక్కడా జరగని విధంగా దోషులను శిక్షించి వారిని దేశద్రోహులుగా గుర్తించి దోషులకు వెంటనే కఠినమైన చర్యలు శిక్షలు విధించాలని దళిత సంఘ నాయకులు పోలీసులను కోరారు. ఈ నిరసనలో పాల్గొన్న మాలసేన వ్యవస్థాపకులు అధ్యక్షులు ఎరికిపాటి విజయ్, దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కాపుదాసి రవి, మాలసేన మీడియా కోఆర్డినేటర్ పిట్టా రాహుల్, మాలసేన ఏలూరు జిల్లా యువజన అధ్యక్షులు యాదాల దయాకర్, మాలసేన గోపాలపురం ఇన్ఛార్జ్ రాజశేఖర్, మాలసేన ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులు రమేష్, పలు మాల సంఘ నాయకులు, దళిత సంఘ నాయకులు పలువురు పాల్గొన్నారు.
చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా పోలీసులు ఖండించాలి. మరియు ఏదైతే ఇదే విషయం ద్వారకా తిరుమల గత నవంబర్ లో రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ రోజు నాడు కొంతమంది దుండగులు అక్కడున్న పార్కులోని అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూలగొట్టినప్పుడు పోలీసు వారు చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ రోజు వరకు కూడా ఆ విగ్రహాన్ని కూలగొట్టిన దోషుల్ని శిక్షించకపోవడం అనేది దారుణం. ఏదైతే పోలీస్ వ్యవస్థ లోపాలు ఉన్నాయో కేవలం పోలీసు వ్యవస్థలో కఠిన శిక్షలు విధించబోబట్టే వాళ్ళ మీద ఎవరైతే దుండగులు ఉన్నారో, ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే విగ్రహాలను కూల్చారో అలాంటి వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఇలాంటి విషయాలు జరుగుతున్నాయని చెప్పి పోలీసు వారు మేము వినవిస్తున్నాం. వేరే మీ తిరుపతిలో జరిగినప్పుడు ఇదే నియోజకవర్గంలో తిరుపతిలో ఉన్న పార్క్ లో అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చినప్పుడు మీరు కఠినమైన చర్యలు తీసుకుంటే ఈ రోజు ఇలాంటి చర్యలు జరగదని చెప్పేసి మేము పోలీసు వారిని హెచ్చరిస్తున్నాను. ఇది కేవలం పోలీసు వైఫల్యంగా మేము భావిస్తున్నాం. పోలీసు వారు తిరుపతిలో జరిగిన విగ్రహానికి ఎందుకు రాలా, అక్కడ ఎమ్మెల్యే గారు ఎందుకు రాలా, ఈ రోజు వరకు దీనికి ఎంక్వైరీ ఎందుకు జరగలా అంటే రాజ్యాంగ నిర్మాణం జరిగిన రోజు నాడు, రాజ్యాంగ పరిషత్ జరిగిన నాడు మీరు తీసుకోరా అని నేను పోలీసు వారిని ప్రశ్నిస్తున్నాను. ఎందుకు ఇలా జరుగుతున్నది? ఆ విగ్రహం కూల్చిన దోషిని మీరు ఎందుకు శిక్ష చేయలేదని చెప్పేసి మేము సభాముఖంగా అడుగుతున్నాం. పోలీసు వారు దీన్ని తీవ్రంగా తీసుకోవాలి. ఎందువల్లంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మా ఆత్మగౌరవం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మా బలం, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మా దేవుడు. ఈ రోజు మేము బతుకుతున్నామంటే ఆయన కేవలం ఆయన పుట్టడం వల్ల బతుకుతుంది తప్ప అలాంటి దేవుడికి అన్యాయం జరిగితే పోలీసు వారు కఠినంగా ఎందుకు తీసుకోరని చెప్పేసి నేను సభాముఖం మీ అందరు పోలీసు వారిని అడుగుతున్నాను. దయచేసి పోలీసు వారు గమనించాలి. తిరుపతిలో జరిగిన దారుణాన్ని ఈ రోజు కూడా వెలుగు రాకుండా దాన్ని తొక్కేశారు. మీరు తిరుపతిలో జరిగిన విగ్రహాన్ని దోషులు కఠినంగా శిక్షించాలి. అలాగే ఇక్కడ జరిగిన అన్యాయాన్ని కూడా దీన్ని తీవ్రంగా తీసుకోవాలి. ఒకవేళ ఇక్కడ దోషుల్ని మేము శిక్షించకుండా వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇదే తత్కారం చేస్తే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా చేస్తామని, రోడ్లు ముట్టడిస్తామని చెప్పేసి, మొత్తం పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు ఎరిగిపాటి విజయ్, మాలసేన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది మీకు హెచ్చరికగా తెలియజేస్తున్నాను.
జై భీమ్. వర్ధిల్లాలి.
ఆలోచన విధానం దోషులను వెంటనే, దోషులను వెంటనే. మిత్రులారా, ఈరోజు ఉదయం నుంచి కూడా
జోహార్.
శిక్షించాలి దోషులు వెంటనే.
రక్షించాలి.
శిక్షించాలి దోషులు వెంటనే.
శిక్షించాలి.
అంబేద్కర్ విగ్రహాలను కూల్చిన వ్యక్తులపై కఠిన చర్యలు కఠిన చర్యలు దోషులను వెంటనే దోషులు వెంటనే దోషులు వెంటనే.
తీసుకోవాలి. తీసుకోవాలి. శిక్షించాలి. శిక్షించాలి.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. జై భీమ్. శిక్షించాలి దోషులు వెంటనే. శిక్షించాలి దోషులు వెంటనే. శిక్షించాలి దోషులు వెంటనే. శిక్షించాలి దోషులు వెంటనే.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.